V S ninety nine news కి స్వాగతం. కీసర గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి సుప్రభాత సేవ, మన్యసూక్త హోమం, శ్రీ స్వామివారికి మన్యసూక్త పూర్వకంగా పంచామృత చందనాభిషేకాలు ఉదయం ఆరు గంటల నుండి భక్తులతో కిటకిటలాడుతోంది. ప్రత్యేక పూజలు చేయటం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకు శోభాయాత్ర నిర్వహించబడును.
సప్తహోత్రా సప్తధాత్వా జదంతి సప్తజోనీరాప్రణస్వ ఘృతేన స్వాహా. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథ ఇదం వై పూర్ణాహుతి. బ్రహ్మణే నమః. మధ్య మధ్యోరివాణి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.